అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bangladesh తాత్కాలిక ప్రభుత్వం చీఫ్ అడ్వైజర్ మొన్న china కు వెళ్ళి అక్కడ భారతదేశం యొక్క ఈశాన్యంలోని ఏడు రాష్ట్రాలను గురించి వాగుతూ వీటికి సముద్రానికి ఏ సంబంధమూ లేదు, వీటిని సెవెన్ సిస్టర్స్ అంటారు, ఇవి ల్యాండ్ లాక్డ్ రాష్ట్రాలు అన్నాడు. ఇతడు చీఫ్ అడ్వైజర్ లాగా ఏమో గాని చీప్ అడ్వైజర్ లాగా వ్యవహరిస్తున్నాడు. ఇతడి మాటలు ఈ ఐదారు రోజులుగా భారతదేశంలో విపరీతంగా ట్రోల్ అవుతున్నాయి. తిట్టని వారు లేరు, కుక్క తిట్టు తిడుతున్నారు మన రాష్ట్రాలను గురించి వాడికి ఎందుకు అంటూ. ఈ విషయంగా నేను నిన్ననే ఒక వీడియోలో ఇతడి దగుల్బాజీ మాటలను గురించి, దాని వెనక ఉన్న ఇతడి ఉద్దేశాన్ని గురించి చెప్పాను. మళ్ళీ ఈ రోజు కూడా ఇదే టాపిక్ ఏమిటి అంటే, నిన్న మన హోమ్ మినిస్టర్ జైశంకర్ గారు yunus పిచ్చివాగుడికి రిటాలియేషన్ ఇచ్చారు. మరి ఈ విషయం గురించి చెప్పడానికి ఏ సందర్భంగా ఎక్కడ ఇచ్చారు, ఏమిటి ఆ సంగతి అనే విషయాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. వీడియో అయితే ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి ఈ వీడియోకి ముందుగా ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. మనకు డాక్టర్ ఎస్ జైశంకర్ గారి గురించి చాలా బాగా తెలుసు. ఆయన మనకు ఎవరైనా ఏదైనా ఇస్తే వడ్డీతో బదులిస్తారు. అది కూడా చాలా స్మార్ట్గా, స్పాంటేనియస్గా ఇస్తారు. We also believe that cooperation is an integrated outlook, not one subject to cherry picking అన్నారు. ఆయన ఎక్కడ ఇలా అన్నారు అంటే, ఆ బంగ్లా చీఫ్ అడ్వైజర్ పక్కనే నిలబడి అన్నారు. cherry picking అంటే తనకు నచ్చిన సత్యాన్ని మాత్రమే ఎంచుకుని మిగతా విషయాలను వదిలివేయడం. అంటే ఏదైనా ఒక విషయంలో తనకు అనుకూలమైన అవసరమైన సమాచారాన్ని మాత్రమే తీసుకుని అదే విషయానికి సంబంధించిన మిగతా సమాచారాన్ని లేదా సాక్ష్యాధారాలని ఉద్దేశపూర్వకంగా వదిలివేయడమే చెర్రీ పీకింగ్కి అర్థం. ఒక మాటలో చెప్పాలంటే ఏదైనా ఒక విషయాన్ని ఇతరులకు వివరిస్తున్నప్పుడు మిస్లీడ్ చేయడం అని చెర్రీ పీకింగ్కి అర్థం. సో మన జైశంకర్ గారు yunus పక్కనే నిలబడి yunus అంతకు క్రితం భారత్ యొక్క seven north east states land locked countries అని వాగిన దానికి అలా వాత పెట్టారన్నమాట. అసలైతే అలా ఎలాగంటావు, మా ప్రతిష్టాత్మకమైన భారతదేశానికి చెందిన రాష్ట్రాలను గురించి అని అదే స్టేజీ పైన ముక్కు పట్టి నాలుగు లెంపకాయలు పీకాల్సింది. కానీ భారత్ చాలా చాలా సహనశీల దేశం, గొప్ప వ్యక్తిత్వం గల దేశం కాబట్టి అలా ర్యాష్ డ్రైవ్ చేయదు. ఇంతకీ జైశంకర్ గారు yunusని స్టేజ్ పైన ఎక్కడ వాత పెట్టారు అంటే థాయిలాండ్ దేశంలోని బ్యాంకాక్లో పెట్టారు. బ్యాంకాక్లో ఈ నెల రెండవ తేదీ నుండి నాలుగవ తేదీ దాకా bimstec సమ్మిట్ జరిగింది. bimstec అంటే Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation అని అర్థం. ఈ సంఘంలో భారత్, bangladesh, శ్రీలంక, నేపాల్, భూటాన్, మయన్మార్, థాయిలాండ్లు ఉన్నాయి. సో రెండవ తేదీ నుండి నాలుగవ తేదీ దాకా ఈ దేశాల అగ్రనేతలు బ్యాంకాక్లో సమావేశం అయ్యారు. మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు హోమ్ మినిస్టర్ జైశంకర్ గారు అటెండ్ అయ్యారు దీనికి. bangladesh నుండి bangladesh చీఫ్ అడ్వైజర్ yunus కూడా అటెండ్ అయ్యాడు. సో వీరంతా అక్కడ ఒకే వేదికను పంచుకోవాల్సి వచ్చింది. మొన్న నాలుగు రోజుల కిందనే yunus ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ అని మన ఈ ఏడు ఈశాన్య రాష్ట్రాలను గురించి కూశాడు కదా. అయినా కూడా అతడితో వేదికను పంచుకోక తప్పలేదు. కానీ వేదిక పంచుకొని మొహమాటానికి హలో అంటే హలో అనుకుని రిటర్న్ వస్తే ఎలా ఉంటుంది? రిటాలియేషన్ ఏమీ ఇవ్వకుండానే వస్తే ఎలా ఉంటుంది? అవతలివాడు నెక్స్ట్ టైం రెచ్చిపోడా? అందుకని జైశంకర్ గారు cherry picking అంటూ yunus కి వాత పీకారు. ఆయన అక్కడ ఏమన్నారో మొత్తం వినండి. బంగాళాఖాతం చుట్టూ ఉన్న దేశాలకు ఉమ్మడి లక్ష్యాలు ఉన్నాయి, ఆసక్తులు ఉన్నాయి, ఆందోళనలు కూడా ఉన్నాయి. బంగాళాఖాతంలో భారత్కు ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ల పొడవైన తీరరేఖ ఉంది. భారత్ ఐదు bimstec దేశాలతో సరిహద్దు కలిగి ఉంది. ఆసియా దేశాలతో అనుసంధానంగా ఉంది. మా ఈశాన్య ప్రాంతం bimstec దేశాల మధ్య కనెక్టివిటీ హబ్గా వృద్ధి చెందుతోంది. రోడ్లు, రైల్వేలు, జలమార్గాలు, గ్రిడ్స్, పైప్ లైన్స్ ఇలాంటి నెట్వర్క్లతో ఈ ప్రాంతం పసిఫిక్ మహాసముద్రం వరకు అనుసంధానం అవుతోంది. ఇది నిజంగా గేమ్ చేంజర్. ఈ విశాల భౌగోళిక ప్రాంతంలో వస్తువులు, సేవలు, సరఫరాలు, ప్రజల మధ్య సంబంధాలు సజావుగా సాగడానికి మన మధ్య సహకారం, సౌకర్యాలు అవసరమని మేము గ్రహించాం. ఈ భౌగోళిక వ్యూహాత్మక పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని గత దశాబ్ద కాలంగా bimstec కోసం అత్యంత శ్రద్ధని వహిస్తున్నాం. ఈ సహకారం ఒక సమగ్ర దృక్పథం అని భారతదేశం విశ్వసిస్తోంది. ఈ సందర్భంగా cherry picking చేయడం కుదరదు, అంటే నచ్చినవి మాత్రమే ఎంచుకుని మిగిలినవి వదిలేయడం కుదరదు అన్నారు. yunus గాడికి గట్టిగా ఎండుగడ్డి పెట్టారు ఈ మాటలతో అని చెప్పవచ్చు. yunus అనే ఈ bangladesh చీఫ్ అడ్వైజర్ మన ఈశాన్య రాష్ట్రాలను ల్యాండ్ లాక్డ్ అన్నాడు. ల్యాండ్ లాక్డ్ అంటే ఏ ప్రాంతానికైనా సముద్రంతో కనెక్షన్ లేకపోవడం అని అర్థం. కనీసం చెరువులు, కుంటలు లాంటి వాటితో కూడా కనెక్షన్ లేకపోవడము అని అర్థం. అంటే నీటితో ఎక్కడా విభజన లేకుండా ఇతర దేశాలతో సరిహద్దులు పంచుకోవడం అని అర్థం. ఇలాంటి ప్రాంతాలకు రవాణాపరమైన ఇబ్బందులు ఉంటాయి. ఈ ప్రాంతాలకు సరుకుల రవాణా చేయడానికి ఇతర దేశాలతో ఒప్పందాలు చేసుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా ఈ ప్రాంతాలు నిరంతరం ఒత్తిడికి గురవుతూ ఉంటాయి. మన అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, నాగాలాండ్, మణిపూర్, మేఘాలయ, త్రిపుర, మిజోరాం అను సెవెన్ సిస్టర్స్ని ఈ ఉద్దేశంతోనే ల్యాండ్ లాక్డ్ అన్నాడు yunus. కానీ మన ఏడు రాష్ట్రాలకు భారత్తో చికెన్ నెక్ ద్వారా భూమార్గ సంబంధం ఉంది కదా. ఈ మార్గం ద్వారా భారత్ నుండి సకలం రవాణా అవుతాయి కదా. అందుకే జైశంకర్ గారు ఏమన్నారంటే, ఓరి ఎర్రిపువ్వా, భారత్కి ఈ రాష్ట్రాలకి భూమార్గ సంబంధం ఉండడమే కాదు, భారత్ నుండి సెవెన్ సిస్టర్స్కి, అక్కడ నుండి పసిఫిక్ సముద్రం దాకా మాకు సంబంధాలు ఉన్నాయి. అందుకోసమే bimstec ద్వారా ఏర్పాట్లు చేస్తున్నాం. బే ఆఫ్ బెంగాల్లో ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది, అది మాదే. మీకేముంది? మయన్మార్తో కలిసి మేం లాక్ వేస్తే గనక మీ గతేమిటి? అందుకే ఊరకే నోటికొచ్చింది వాగి వాస్తవంలోంచి నీకు పనికి వచ్చే నాలుగు విషయాలనే చూపించడం, మిగతావి వదిలిపెట్టడం కాదు. అంటే cherry picking చేయవద్దు, వాస్తవంలోకి వచ్చి బతుకు అన్నట్టుగా భారత్ సెవెన్ స్టేట్స్ చేసే అభివృద్ధి పనులు, ప్రాజెక్టులు, అక్కడి నుండి ఈశాన్య దేశాలతో ఏర్పరచుకుంటున్న సంబంధాలను గురించి వివరించారు జైశంకర్ గారు. మాతో పెట్టుకుంటే మా రెక్కల కింద ఉన్న నువ్వు ఒంటరివైపోతావు. భారత్ ఎప్పుడూ ఒంటరి కాదు. ఈ సెవెన్ స్టేట్స్ కూడా, ఈ నార్త్ ఈస్ట్ సెవెన్ స్టేట్స్ కూడా ఒంటరివి కావు, అవి విశాల భారతావనిలోని అవిభాజ్య భాగాలు అనే అర్థంలో సున్నితంగా yunus గాడికి ఒళ్ళంతా వాతలు పెట్టారు మన డాక్టర్ జైశంకర్ గారు. Guwahati airport, Arunachal frontier highway, Kamakhya temple corridor, Sela tunnel, Guwahati metro లాంటి భారీ ప్రాజెక్టులు ఎన్నో ఈ ఈశాన్య రాష్ట్రాలలో నిర్మిస్తోంది భారత్. ఇంతేకాకుండా భారత్ మయన్మార్ థాయిలాండ్లను కలిపే పద్నాలుగు వందల కిలోమీటర్ల హైవే కూడా డెబ్బై శాతం పూర్తి చేసింది. ఇలా తూర్పు దేశాలతో కనెక్టివిటీ కోసం మరిన్ని ప్రాజెక్టులను కూడా చేపడుతోంది. ఇది వదిలి yunus ఏడు రాష్ట్రాలకు ఏ ఆధారము లేదిక్కడ, సముద్రం మొత్తం నాదే అని వాగాడు. అలా వాగిన bangladesh లాంటి పిచ్చుకపైన బ్రహ్మాస్త్రం ఎందుకు ఎందుకు అని మన వాళ్ళు ఇలా సున్నితంగానే చెప్పుని గుడ్డలో చుట్టి కొడతారు. అలాగే డాక్టర్ జైశంకర్ గారు yunus ఏ స్టేజి పైన ఉన్నాడో ఆ స్టేజీ పైన ఉండే ఇలా కొట్టాడు. అంటే పాయింట్ బ్లాంక్లో పెట్టి కాల్చారు అన్నమాట. మొన్న yunus వాగిన మాటలకి జైశంకర్ గారు ఇచ్చిన రిటాలియేషన్ ఇది. మరి ఈ రిటాలియేషన్ యూనస్కు సరిపోయిందంటారా? మీ కామెంట్తో తెలియజేయండి. ఈ వీడియో గాని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.